హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో కుల్ఫీని చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కుల్ఫీని మనం చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ పిల్లలు ఎప్పుడైనా culfi తినాలి అని అడిగినప్పుడు ఈ కుల్ఫీని మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసేసేయండి. అది ఎలాగో ఇప్పుడు నేను చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పది లేదా పదిహేను వరకు బాదం పప్పులు వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక పదిహేను వరకు జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పిస్తా పప్పు వేసుకోవాలండి. సారీ అండి, నేను పిస్తా పప్పు వేసేటప్పుడు వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి మనం ఈ డ్రై ఫ్రూట్స్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కొంచెం మందంగా ఉండే గిన్నె అనేది పెట్టుకోవాలండి. ఈ గిన్నె మనకు హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి నేనైతే ఒక మూడు గ్లాసుల వరకు పాలు అనేది యాడ్ చేస్తున్నాను. ఈ పాలల్లో వాటర్ అనేది ఏమి యాడ్ చేయకూడదండి, ఉట్టి చిక్కటి పాలు మాత్రమే మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు పాలుని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పాలుని యాడ్ చేసిన తర్వాత మనం మంట లో టు మీడియంలో పెట్టుకొని ఇవి మేగడ కట్టకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. అడుగంటకుండా మేగడ కట్టకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. పాలు కొంచెం మనకు బాగా మరిగి దగ్గర పడేంత వరకు వీటిని ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అనేది అంటిపోతుంది. చూసారు కదా, మనకు ఈ పాలు బాగా మరిగాయి కదండి. ఇప్పుడు మనం మరొక స్టవ్ వెలిగించుకొని ఈ స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను త్రీ గ్లాసెస్ మిల్క్ తీసుకున్నాను కదండి, అందులోకి ఒక కప్పు వరకు షుగరు కరెక్ట్గా సరిపోయిందండి నాకు. ఇప్పుడు ఈ షుగర్ కరిగేదానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ షుగర్ని పూర్తిగా కరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఈ షుగర్ని మనం పూర్తిగా కరగనివ్వాలి. ఇది పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, షుగర్ అనేది పూర్తిగా కరిగితే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనకు షుగర్ అనేది పర్ఫెక్ట్గా కరిగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ షుగర్ని ఈ పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఈ షుగర్ మొత్తాన్ని మనం ఈ పాలల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఆ మంట సిమ్లో పెట్టుకొని మరొక పది పదిహేను నిమిషాల పాటు ఈ పాలుని బాగా కలుపుతూ ఉండాలి. మేగడైతే అసలు కట్టకూడదండి, మేగడ కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి జీడిపప్పు బాదం పప్పు పొడి, ఈ పొడిని యాడ్ చేసేసుకోవాలి. ఈ పొడిని యాడ్ చేసిన తర్వాత మరొక ఐదు ఆరు నిమిషాల పాటు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలండి.
ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఫైనల్గా వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా కలిపితే సరిపోతుందండి. చూసారు కదా, మనకు బాగా పాలు అనేది చిక్కబడిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని వీటిని మనం పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చూసారు కదండి, మనకు పూర్తిగా చల్లారిన తర్వాత మనకు ఈ పాలు అనేవి ఎలా చిక్కగా వచ్చాయో మనకు ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ice cream కప్పులు తీసుకొని ఈ కప్పుల్లోకి ఈ మిల్క్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిపైన మనం ఈ క్యాప్ పెట్టేసుకోవాలండి. ఇలా క్యాపులు పెట్టేసిన తర్వాత ఇవి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓవర్ నైట్ అంతా ఉంచుకోవాలి. మనం ఈ ice cream కప్పులను ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల culfi అనేది చాలా పర్ఫెక్ట్గా మనకు రెడీ అవుతుందండి. ఇప్పుడు ఈ క్యాప్తో ఇలా లాగేయకూడదండి, లాగితే మనకు క్యాప్ వరకు సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనం ఈ ice cream కప్పుని ఇలా రెండు వైపులు ఇలా కొంచెం డిప్ చేసామంటే మనకు ఈ culfi అనేది చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఎంత పర్ఫెక్ట్గా culfi అనేది రెడీ అయిపోయిందో. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదండి, మీరు కూడా ఈ కుల్ఫీని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.